BRK ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం భక్తి ఛానల్కి. నేను మీ ఫాతిమా. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, శిక్షణ నిపుణులు కూడా Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్యకాలంలో చాలా మందికి జాతకంలో దోషాలు ఉంటున్నాయి. సో దోషాలుంటే ఇంకా ఆల్మోస్ట్ ఎలాగో కష్టాలు కూడా వచ్చేస్తాయి అన్నమాట ఆటోమేటిక్గా. సో చాలా కష్టాలు పడి ఈ కష్టాలు ఏంట్రా బాబు అని చాలామంది బాధపడుతున్నారు. కష్టాలు తొందరగా తొలగిపోవాలంటే ఇక్కడ ఏదైనా మంచి పరిష్కారం చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దోషము అనేటువంటిది ఎలా ఏర్పడింది, పాయింట్ నెంబర్ 1. అది నిజంగానే కష్టమా, నువ్వు కష్టం అనుకుంటున్నావా? చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే పిల్లవాడు స్కూల్కి వెళ్ళనని ఏడుస్తుంటాడు, వాడికి అది కష్టం. నిజంగా కష్టమా అది?
కాదు.
పోరని ఏడుస్తుంటాడు, తల్లి కొట్టి కొట్టి తీసుకెళ్తుంది, మళ్ళీ అదే తల్లి అన్నం పెడుతుంది, అవునా కదా? ఇప్పుడు పిల్లవాడి దృష్టిలో అమ్మ వీడు చాలా కష్టపడుతున్నాడు, ఎందుకంటే వీడికి చదువు నేర్పించడం, వీడిని ఇంట్లో పెట్టేద్దాం అంటారు ఎవరైనా?
అవును గురుగారు. లేదు.
అలాగే ప్రకృతి కూడా మనము స్ట్రాంగ్ అవ్వడానికి కొన్ని టాస్క్స్ ఇస్తూ ఉంటుంది.
అవును గురుగారు.
అదే ఇప్పుడు ఒక పిల్లవాడు బాగా చదివాడమ్మా, రాత్రి పగలు కష్టపడమ్మా, ఏంటండి ఈ కష్టాలు అంటావా? కష్టపడుతున్నాడు కాబట్టి బాగుపడుతున్నాడు అంటావా?
బాగుపడుతున్నాడు, కష్టపడుతున్నాడు కాబట్టి అంటాం.
అలాగే కొన్నిటిని మనం బాగుపడడానికి వచ్చే కష్టాలు కొన్ని ఉంటాయి, మనము సుఖపడుతుంటే కష్టాల్లోకి వెళ్ళే కష్టాలు కొన్ని ఉంటాయి. కొన్ని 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 సుఖాల్లోకి వెళ్ళామంటే కష్టాల్లోకి వెళ్తాం తర్వాత, అవునా కదా?
అవును గురుగారు. అవును. ఎటు నుంచి వచ్చినా కష్టం is common.
కష్టం is common. అయితే అది నిజంగా కష్టమైనా మనం కష్టమని భావిస్తున్నామా is most important. నిజమైన కష్టం అంటే ఏంటంటే ఒక వ్యక్తికి అసలు అన్నీ బాగుండి కూడా సడన్గా ఏదో పెద్ద లాస్ వస్తుంది, లేకపోతే అంతా బాగుండి సడన్గా ఏదో హెల్త్ ఇష్యూ వచ్చిందని తెలుస్తుంది.
అవును గురుగారు.
ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు పాపం, ఒక తండ్రికి ఎంత కష్టపడ్డా రూపాయి లేక అయినా వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎలా చేయాలో అర్థం కాదు. లేదా ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉంటే వాళ్ళ నలుగురికి ఫీజులు కట్టలేని పరిస్థితి, తిండి తినలేని పరిస్థితి, తిండికి లేని పరిస్థితి, అవన్నీ కష్టాలు.
అవును గురుగారు.
ఇవాళ రేపు మనకి ఎలా ఉందంటే ఆఖరికి తల్లి ఎరైనా షాప్కి వెళ్ళి తీసుకురారా అంటే అది పెద్ద కష్టంగా ఫీల్ అయిపోయే పిల్లలు ఉన్నారు. అంటే అలా పెంచుతున్నాం. అమ్మ ఇప్పుడు నేను షాప్కి వెళ్ళను అని గొడవ పెట్టుకుంటాడు కానీ షాప్కి వెళ్ళి రాడు. అందరూ అలా ఉన్నారు అనట్లేదు, కొంతమంది నేను చెప్పేది.
అవును గురుగారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు నిజంగా కష్టం ఉందా, మనం కష్టంగా ఫీల్ అవుతున్నామా? Point number 1. నిజంగా కష్టం ఉంటే ఆ కష్టం అసలు ఎలా వచ్చింది? నువ్వు ఇంకొకరిని ఇబ్బంది పెడితేనే నీకు ఆ కష్టం వస్తుంది కర్మ సిద్ధాంతంలో.
అవును గురుగారు.
ఆస్ట్రాలజీలో ఎలా అంటే నువ్వు ఇంకోటికి ఏదో చేసావు, అదే నీకు రిటర్న్ వస్తుంది, ఇంకెవరెవరు అనుభవించరు దాన్ని. నువ్వు ఖచ్చితంగా ఆ కర్మను అనుభవించి తీరాల్సిందే. అయితే దానికి రెమెడీ చేసుకుంటే కొంచెం ఆ కర్మ అనుభవించే దాంట్లో నువ్వు కష్టంగా అనుకోకుండా ఈజీగా అనుభవిస్తావు. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇంట్లో కంప్యూటర్ మీద పిల్లవాడు ఆడుకుంటున్నాడు, పొద్దున్న సాయంత్రం కాదు ఇది చేసేసి ఆడుకున్నాడు.
పొద్దున్నుంచి అరే ఏంట్రా 5-6 గంటల నుంచి ఆడుతున్నావు లేకు అంటే పిల్లాడు బొంగుమూతి పెట్టుకొని ఇచ్చి నన్ను ఎంతసేపు ఎక్కువసేపు ఆడినవారని వెళ్ళిపోతాడు. అదే పిల్లవాడు కొంచెం పెద్ద అయ్యాక ఒక ఆఫీస్లో జాయిన్ అయ్యి అదే కంప్యూటర్ ముందు వర్క్ చేయాలంటే ఎప్పుడు ఐదైపోతున్నా ఇంటికి వెళ్ళిపోదామని చూస్తుంటాడు.
అవును గురుగారు.
ఇక్కడేమో ఎంజాయ్ చేశాడు, ఇక్కడేమో కష్టంగా ఫీల్ అవుతున్నాడు. పిల్లలు సైకిల్ తొక్కేటప్పుడు చూసారా మీరు ఎప్పుడైనా?
చూసాను సార్.
తిరుగుతూనే ఉంటారు గంట 2 గంటలు. అరే రారా రారా అని పిలుస్తున్నా అసలు లేదని ఇక్కడి నుంచి అక్కడ పారిపోతూ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు.
అవును గురుగారు.
కానీ అదే పెద్ద అయ్యాక ఒక పలానా దగ్గరికి వెళ్ళి రావాలంటే అమ్మ ఇప్పుడు సైకిల్ మీద వెళ్ళాలి అంత దూరం అంటాడు. అంటే నువ్వు దాన్ని ఎంజాయ్ చేయట్లేదు. పిల్లవాడేమో దాన్ని ఎంజాయ్ చేశాడు, పెద్ద అయ్యాక నువ్వు దాన్ని ఎంజాయ్ చేయకపోవడం వల్ల నీకు కష్టంగా ఉంది.
డిఫరెన్స్ అర్థమవుతుంది గురుగారు.
ఇప్పుడు పిల్లలు చూడండి పరిగెడతారు, ఆడుకుంటారు ఆడుకుంటారు, పిల్లి మళ్ళీ నాన్న నాన్న మళ్ళీ జంప్ చేస్తుంటాడు. అంటే ఏమిటి వాడు దాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. ఎంజాయ్ చేస్తే నీకు ఏది కష్టం కాదు. Point number 1. రెండవది, నువ్వు నిజంగా కష్టం అనుకుంటున్నావా, కష్టం లేకుండా దాన్ని నువ్వు బలవంతంగా అనుకుంటున్నావా? ఇంకోటి ఏంటి, ఆ కష్టం నీకు ఎక్కడి నుంచో రాలేదు, నువ్వు చేసిన కర్మ వల్లే వచ్చిందనే ఒక రియలైజేషన్ నీకు ఫస్ట్ రావాలి. వచ్చినప్పుడు ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మ వల్ల వచ్చింది కాబట్టి, ఇలాంటిది నువ్వు ఇంకోటి కొడుకు ఇచ్చావు కాబట్టి వచ్చింది కాబట్టి దీని నుంచి నువ్వు ఒకటి నేర్చుకోగలగాలి. అయితే ఎన్ని కష్టాలున్నా ఒకటి మాత్రం మనం కనుక గట్టిగా తలుచుకు అంటే గట్టిగా మీరు నమ్మినట్లయితే ఏ కష్టమైనా తొలగిపోతుంది. అదేమిటి అంటే భగవంతుణ్ణి ఆరాధించడం, భగవంతుని శరణాగతి పొందడం. ఓకే, శరణాగతి ఎప్పుడు పొందుతాడు? నువ్వే దిక్కు అనేటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది? ఉన్నాడని పరిపూర్ణంగా మీకు నమ్మకం కలిగినప్పుడే వస్తుంది. అసలు పరమాత్మ ఉన్నాడు అని చెప్పడానికి ఏమిటండి, ఎక్కడుందండి అసలు ఉన్నాడని ఉందా అంటే ఖచ్చితంగా మనకి పురాణాల్లో తీసుకుంటే, దేవీ భాగవతం తీసుకుంటే అమ్మవారు ప్రత్యక్షం అవ్వడం. నీకు అంత దాకా శివాజీ కూడా కత్తి ఇచ్చింది, ఖడ్గం ఇచ్చింది దుర్గా అమ్మవారు.
అవును గురుగారు.
ఎలా ఇచ్చిందండి మరి? మరి అమ్మవారు ఉండబట్టే కదా ప్రత్యక్షమై ఇచ్చింది. ఎన్నో పురాణాలు మనం తీసుకుంటే కనుక మనకి మహాభారతం తీసుకున్నా, రామాయణం తీసుకున్నా, దేవతలు ప్రత్యక్షం అవ్వడం, రావడం, మాట్లాడడం, వెళ్ళడం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం.
అవును గురుగారు.
300 సంవత్సరాల క్రితం వరకు కూడా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి మాట్లాడేవారు.
300 సంవత్సరాల క్రితం.
సంవత్సరాల క్రితం వరకు కూడా. కలికాలం పెరుగుతున్న కొద్దీ ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే, దేవుడు కనుక వచ్చి మాట్లాడుతుంటే ఏమిటి నేను పరిస్థితి ఏమిటి, నేను ఏం చేసిన పుణ్యం ఎప్పుడు ఇస్తున్నా ఫలితం ఆయన పట్టుకుంటాం మనం ఫస్ట్. నాకు ఫస్ట్ పుణ్యఫలం ఇచ్చే కష్టం తర్వాత అనుభవిస్తాను అంటూ ఉంటాం. కాలం సరిగా సాగదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్స్ is different, ఇప్పుడు ఉండే ఆలోచన విధానం is different.
అవును గురుగారు.
కాబట్టి మరి ఎవరెవరు కనిపిస్తారు భగవంతుడు అంటే, మీరు కనుక పరిపూర్ణంగా కర్మ సిద్ధాంతాన్ని నమ్మి ఎప్పుడు అదే ఆలోచనగా ఒక జపంలాగా ఒక తపస్సులా చేస్తూ ఉంటే ఒక్కొక్క రూపంలో భగవంతుడు వస్తాడమ్మా. ఒక మనుష్య రూపంలో రావచ్చు, ఒక మనకి ఏదైనా ఒక అవసరం పడ్డప్పుడు ఆ సమయంలో అప్పటికప్పుడు రావచ్చు. అలాంటివి చాలా ఎదురవుతాయి. అయితే ఒకటే, మీకు ఎన్ని కష్టాలు ఉన్నా ఒకటి అర్థం చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కష్టము అనగానే వెంటనే ఆ ఎల్ఎన్సీ జరుగుతుందా, నాకు కాల్సర్ప దోషం ఉంది, ఈ రెండే చూసుకుంటారా. కానీ అది కాదు. ఏ టైప్ ఆఫ్ కష్టం వచ్చింది ఆ వ్యక్తికి, ధన సంబంధించిన కష్టం వచ్చిందా, ధనభావం ఎలా ఉందో చూసుకోవాలి. ఆ ధనభావానికి అధిపతి ఎవరు, దానికి సంబంధించి చేసుకోవాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు ఉదాహరణకి జలుబు చేసిందమ్మా, జలుబు చేయగానే జలుబు మాత్రం 2 రూపాయలు ఉంటుంది అనుకుందాం. కాదండి, కిడ్నీస్లో రాళ్ళు పోవడానికి ఒక ట్యాబ్లెట్ ఉంది, 100 రూపాయలు, అది వేసుకుందాం అంటారు ఎవరైనా?
లేదు
లేకపోతే ప్లేట్లెట్స్ పెరగడానికి ఒక కషాయం ఉంటుంది, అది వేసుకుంటారా?
లేదు.
సంబంధం లేని అవన్నీ.
అవును గురుగారు.
జలుబు పోవడానికి క్రోసినో లేకపోతే రకరకాలు ఉంటాయి, విక్స్ రాసుకోవడమో లేకపోతే జెండుబాము వాటర్లో వేసి వేడి నీళ్ళలో వేసి ఇలా ఆవిరి పడతారు, అవి చేయాలి.
అవును గురుగారు.
సంబంధం లేని పనులు చేస్తున్నారు తెలియక జనాలకి. సెకండ్ లార్డ్ ఎవరో పట్టుకోవాలి, మీకు ధనభావం ఇబ్బంది వచ్చిందంటే. అంతేగాని ఎల్నాడ్సన్ ఉందండి, ఇంకా నాకు కాల్సర్ప దోషం ఉందండి, అందుకే నాకు డబ్బులు రావట్లేదు అనుకుంటే ఎలా ఉంటుందంటే, ఈ జలుబుకి ట్యాబ్లెట్ వేసుకోవాల్సింది ఇంకోటి ఏదో దేనికో ట్యాబ్లెట్ వేసుకున్నట్టుగా ఉంటుంది. జలుబు చేస్తే మోకాలికి జెండు బాము రాసుకున్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
అదేమో తగ్గవు, ఇంకా రియాక్షన్ ఎక్కువైతూ ఉంటుంది.
అలా ఏంటంటే ధనభావం పాడైందా, లేదా ఉద్యోగం రావట్లేదంటే 10th house ఎలా ఉంది, సంతానం కలగట్లేదు. చాలామంది నేను చూసా, సంతానం కలగట్లేదంటే పంచమ భావాన్ని చూడకుండా నాకు ఎల్నాడుస్తుంది అందుకే సంతానం కలగట్లేదంటే అసలు దానికి సంబంధం లేని అంశాలు ఇవన్నీ కూడా. సో సంతానం కలగట్లేదంటే 5th house ఎలా ఉంది, లేదా ఓ దత్తాత్రేయుడి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర మంత్రం చేసుకోండి. ఉద్యోగం రావట్లేదు, అమ్మవారి నామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేసుకోండి. లేదండి నాకు ఏ వ్యాపారం చేసినా కలిసి రావట్లేదు, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాపజింకికాయ నమః. అసలు నీకు ఎందుకు ఏ వ్యాపారంలో కలిసి వస్తుందని ఉంటుంది. లాభస్థానం బాగుందా లేదా, లాభమే కదా వ్యాపారం అంటే, లాభస్థానం బాగుందా లేదా, ధనాధిపతి ఎక్కడున్నాడు, మీకు ఏ ధనం వచ్చే యోగం ఉంది.
అవును గురుగారు.
ఇప్పుడు రవితో సంబంధాలు కలిగి ఉన్నాయి ధనానికి కారకుడు, అప్పుడు మెడికల్ రూపంలో ధనం కలిసి వస్తుంది. అది వదిలిపెట్టేసి నువ్వు హోటల్ పెడతానంటే నీకు డబ్బులు రావు. ఎలా అంటే చాలామంది అంటారు, ఏమంటే నేను చాలా మంచివాడిని అండి, నాకు ఎందుకో కష్టాలు వస్తున్నాయి అంటే, నేనేమంటానంటే నువ్వు మంచివాడివే సరే, ఇటు వెళ్తే తిరుపతి వస్తుంది అనుకోండి, మీరు నువ్వు మంచివాడిని అయినప్పుడు నువ్వు రివర్స్లో నడుచుకుంటూ వెళ్తే తిరుపతి వస్తుందా నీకు?
రాదు.
ఎందుకు రాదు? నువ్వు మంచివాడివేగా. అంటే ఇటుంది, ఇటు వెళ్ళాలి కదా, ఇటు వెళ్ళాల్సింది ఇటు వెళ్తున్నావు.
రివర్స్లో వెళ్తే ఎలా వస్తుంది? స్ట్రైట్గా ఇటువైపు వెళ్ళాలి, మీరు చూపించిన విధంగా.
నేను మంచివాడినండి, నేను ఎవరికి తప్పు చేయలేదండి, నేను చాలా మంచి పనులు చేశానండి, కానీ నాకు ఎందుకు బిజినెస్ కలిసి రావట్లేదండి అంటే నీ జాతకంలో మెడికల్ యోగంలో ఉంది. నువ్వు వెళ్ళి హోటల్ పెడతానంటే ఎట్లా వస్తుంది? అదే తిరుపతికి ఇటు ఉంటే ఇటు వెళ్ళినట్టుగా ఉంటుంది పరిస్థితి.
అవును.
ఓకే, అలా కాకుండా చంద్రుడితో సంబంధాలు ధనయోగం ఇస్తే హోటల్స్, ఫుడ్ రిలేటెడ్గా డబ్బులు వస్తాయి, లేదా ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్గా. కుజుడు ధనయోగాన్ని ఇస్తే భూముల ద్వారా వస్తాయి. బుధుడు ధనయోగాన్ని ఇస్తే ఏదైనా యాప్స్, మార్కెటింగ్ ద్వారా వస్తాయి. గురువు ధనయోగాన్ని ఇస్తే టీచింగ్ ద్వారా వస్తాయి, బ్యాంకింగ్ సెక్టార్స్, టీచింగ్స్ అట్లా. రాహు ఇస్తే కెమికల్ రిలేటెడ్, కేతు ఇచ్చిన రాహు ఇచ్చిన సాఫ్ట్వేర్ కూడా చెప్పొచ్చు మనం. శని భగవానుడు ఇస్తే స్టీలు, ఐరన్. చాలామంది ఇక్కడ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే, ఏమంటే నాకు ఐరన్ పడుతుందా అని అడుగుతారు నన్ను.
అవును గురుగారు.
దేనికండి ఐరన్ అంటే కారు కొనుక్కుందాం అనుకుంటాడు. ఐరన్కి కారుకి సంబంధం ఏంటంటే కారు ఐరన్తో తయారవుద్ది కదా అనుకుంటాడు. అప్పుడు అందరూ చూసేది ఏంటంటే ఐరన్ అంటే శని కదా, శని బాగున్న చూసుకుంటారు. కాదు, శని బాగున్న చూసుకోవడం కదా కారు కొనుక్కోవాలంటే శుక్రుడు బాగున్న చూసుకోవాలి. సుఖాన్ని ఇస్తుంది కారు, కంఫర్ట్, లగ్జరీ అంటే శుక్రుడు.
అవును గురుగారు.
ఇలాగా జ్యోతిష్ శాస్త్రంలో అసలు మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, మనం పూర్వజన్మలో చేసిన కర్మ ఏమిటి, దానికి ఏం చేయాలనే పాయింట్ని మర్చిపోయి ఇంకోటి ఏటో ముక్కు ఎక్కడ ఉందంటే ఇలా తిప్పి ఇక్కడ ఉందని చెప్పినట్టుగా ఉంటుంది పరిస్థితి. అది తెలుసుకోవట్లేదు జనాలు. 180 మంది ప్రెసిడెంట్లకు ఉంది కాల్సర్పదోషం, వాళ్ళందరూ ప్రెసిడెంట్లు అయ్యారయ్యా, మీరు ఎందుకు భయపడతారు? ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనుల్లోనే పిఎం అయ్యారు. ఎవరు? నరేంద్ర మోడీ గారు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు సీఎం అయ్యారు ఏలినాటి శనిలోనే. చంద్రబాబు నాయుడు గారు అయ్యారు, జగన్ అయ్యారు. ఇంతమంది సీఎంలు పిఎంలు అయిపోతుంటే మీరు చేసే చిన్న చిన్న పనుల గురించి ఎందుకు భయపడతారంటా నేను.
అవును.
ఫస్ట్ ఒక మెడికల్ లాగా ఇప్పుడు తలనొప్పి వచ్చిందంటే తలనొప్పికే మీరు ట్యాబ్లెట్ వేసుకోవాలి. అంతేగాని ఏమంటే ఈనో తాగేసానండి నాకు తలనొప్పి తగ్గలేదు కాకపోతే మెడికల్ షాప్ తప్పు, మెడిసిన్ తప్పు అంటే ఎట్లా?
<laughs>
<laughs> అంతే కదా.
అంతే గురుగారు.
ఈనో దేని తాగుతావు? అజీర్ణం చేస్తే ఈనో తాగుతావు. అజీర్ణం సంబంధించిన తలనొప్పికి వాడతానంటే ఎట్లా? అక్కడ రాంగ్ అవుతుంది.
అవును గురుగారు.
దేనికి ఏం చేయాలి, ఏ గ్రహం ఎలా ఉంది, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క పోర్ట్ఫోలియో ఉంటుంది, ఆ గ్రహం ఇచ్చే ఎనర్జీ ఉంటుంది, ఆ రకంగా చూసుకోవాలి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.